పెద్దపల్లి జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు జిగురు రవీందర్ గారిని సభా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన జిల్లా జేసీ గారు జీవి శ్యాంప్రసాద్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అని పేరు అందరూ
మన ఆర్డీఓ గారు గంగయ్య సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర కార్యదర్శి బూర్ల వెంకటేశ్వర్లు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నేటి పుస్తకావిష్కరణ కార్యక్రమానికి మన ప్రధాన కర్త కాల్వ మల్లయ్య సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ శ్రీనివాస్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరి పేర్లు అయిపోయింది బస్ అయిపోయింది. మళ్ళీ నాలుగు తిప్పి నాలుగు
అరసం జాతీయ కార్యదర్శి వేల్పు నారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో.
మళ్ళా అధ్యక్షుడు
మాట్లాడాలి.
అధ్యక్షుడు అయిపోతుంది.
జరపండి జరపండి.
కొద్దిగా అటు జరపండి సార్, మీరు కొద్దిగా అటు జరపండి. ఇంకోటి సైడ్
ఓకే.
లేదు లేదు. రైట్.
Okay, Sir.
right. లేదు సార్, బరాబర్. మరి.
తెలంగాణ సాహిత్యంలో జానపదం ఎంత ప్రధానమైందో అంతే ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి సాధక బాధలను అన్నింటినీ కూడా కథలో, కథా ప్రక్రియలో చాలా చక్కగా తెలంగాణ భాషను, తెలంగాణ జీవితాన్ని సమాజానికి పరిచయం చేసినటువంటి ఒక గొప్ప రచయిత, కథకుడు మన కాల్వ మల్లయ్య గారు మన పెద్దపల్లి జిల్లా వాస్తవ్యులు కావడం మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. సారు ఎన్నో రకాల పుస్తకాలను రాయడం జరిగింది. వాటిలో కొన్నింటిని ఈరోజు మా తెలంగాణ రచయితల వేదిక ఆవిష్కరించేటువంటి అవకాశం కల్పించినందుకు సార్కు ప్రత్యేకంగా మా పెద్దపల్లి జిల్లా రచయితల వేదిక తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా, సభాధ్యక్షత వహించవలసిందిగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రవీందర్ గారిని కోరుచున్నాం.
సరే.
Thank you sir. Telangana రచయితల వేదిక పెద్దపల్లి జిల్లా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు శ్రీ కాల్వ మల్లయ్య గారు రాసిన పుస్తకాలని మొదట ఆవిష్కరించడం జరుగుతుంది. పుట్టినరోజు పండగే అనే పుస్తకాన్ని మన అదనపు పాలనాధికారి గారిని ఆవిష్కరించగా కోరుతున్నాం.
Thank you. ఇంకొక పుస్తకం హలో
బ్యాటరీ డౌన్ అయింది.
శుభాశంసలు అనే పుస్తకాన్ని మన పెద్దపల్లి ఆర్డీఓ గారు శ్రీ గంగయ్య గారి చేత ఆవిష్కరింపబడుతుంది. Thank you very much sir. మన కాల్వ మల్లయ్య గారు రాసిన జీవితం అంటే ఏమిటి అనే పుస్తకం మీద కొన్ని ముచ్చట్లు. ముందుగా ఇంతకుముందు మా ప్రధాన కార్యదర్శి గారు జిరిగల వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా తెలంగాణ రచయితల వేదిక ద్వారా సార్ యొక్క పుస్తకాలు ఆవిష్కరణ అవకాశం మాకు కల్పించినందుకు సదా మేము సార్కి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అదనపు పాలనాధికారి గారి శ్రీ జీవి శ్యాంప్రసాద్ లాల్ గారికి మరియు ఆర్డీఓ గంగయ్య గారికి మరియు అరసం జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ వేల్పుల నారాయణ గారికి మరియు తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బుర్ల వెంకటేశ్వర గారికి మరియు కాలేజ్ కరస్పాండెంట్ శ్రీ మన శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అవి బొచ్చెడు ఉన్నాయి మా దగ్గర, మాకు 10 మా ఇది కాదు, కొత్త.
అంతేకాకుండా మా ఆహ్వానం మన్నించి వచ్చిన వివిధ కళాకారులు, కవులు మరియు రచయితలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏ వేస్టే కదా.
వీరు రాసిన పుస్తకం ఏంటంటే జీవితం అంటే ఏమిటి అనే పుస్తకం మీద సమీక్ష.
ముఖ్యంగా మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు ఏంటంటే అనేక దశలను దాటుకుంటూ చివరికి మరణిస్తారు. ఈ దశ లోపల అసలు జీవితం అంటే ఏమిటి, ఎట్లా జీవించాలి, ఏ విధంగా జీవిస్తే మన జీవితం సార్థకమవుతుంది అనే విషయం మీద జీవితం అంటే ఏమిటి అనే దీంట్లో సార్ చాలా చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే తన 69 సంవత్సరాల జీవితకాలం లోపల తాను అనుభవించిన విషయాలు, తను నేర్చుకున్న విషయాలు అనేవి కూడా ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ పుస్తకం కనుక మనం చదివితే ఏంటంటే ఎలా జీవించాలి, అసలు మనం ఎందుకోసం జీవిస్తున్నాం, జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలి, ఎందుకు సార్థకం చేసుకోవాలి విషయాలు ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా జన్మించిన ప్రతి ఒక్కరూ మరణిస్తారు, కానీ వారు మరణించిన తర్వాత కూడా వారు జీవించాలంటే వారు వారి జీవితంలో చేసిన అనేక కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చనిపోయిన తర్వాత కూడా అవి ఎల్లకాలం గుర్తుంటాయని అటువంటి కార్యక్రమాలే చేయాలని ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ పుస్తకం లోపల తను అంబేద్కర్ గారిని కానీ, మహాత్మా జ్యోతిబా పూలే గారిని కానీ చాలా ఆదర్శంగా తీసుకుని ఈ పుస్తకం లోపల చాలా చక్కగా వివరించడం జరిగింది. అంటే వారు ఎలా జీవించారు, వాళ్ళు ఇప్పుడు మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క బోధనలు కానీ వారి యొక్క రచనలు కానీ నేటి తరానికి ఏ విధంగా ఉపయోగపడుతున్న విషయాన్ని కూడా ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. అంతేకాకుండా దీనిలో మార్క్సిజం గురించి కూడా వివరించడం జరిగింది. అంటే మార్క్స్ ఏంటంటే తన సిద్ధాంతం ద్వారా హింసను మాత్రమే ప్రబోధించడం జరిగింది, కానీ అన్ని విషయాలు చెప్పినప్పటికీ దాంట్లో హింస ఉందని, హింస మార్గం అనేది జీవితానికి పనికి రాదని, కేవలం ఏం మన సాత్వికత అంటే ఏంటన్నమాట సహనం, తర్వాత తన అంబేద్కర్ బోధన ద్వారా నేటి సమాజానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి తను చెప్పడం జరిగింది అనమాట. తను తన గురించి కూడా కొంచెం ఏంటంటే వీరునామాలో రాసుకున్నారు. తన వీరునామా అంటే ఏంటంటే తను చనిపోయిన తర్వాత ఏం చేయాలి అనే విషయాలు కూడా దీంట్లో చాలా చక్కగా జరిగింది. తను ఏంటంటే నేను దీంట్లో చెప్పడం జరిగింది, నేను సహజ మరణాన్ని ఆహ్వానిస్తాను కానీ ఆత్మహత్య లాంటి వాటికి నేను ఎప్పుడు కూడా ప్రేరేపించను, అటువంటివి కూడా నాకు ఇష్టం లేదు. నేను జీవితంలో చాలా అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా ఈ పుస్తకాలే నన్ను బతికించినాయి. నేను చాలాసార్లు చనిపోవాలని కూడా అనుకున్నా. నేను అనుకున్నప్పుడు కూడా నేను రాసిన పుస్తకాలను నేను మళ్ళీ ఒకసారి చూసుకొని అసలు నేను ఎందుకు జీవించాలి అని ఈ పుస్తకాలు నాకు ప్రేరణ కలిగించినాయి. ఈ పుస్తకాలతోటే నేను నాలో ఉన్న ఈ ఆత్మహత్య భావాలను కూడా నేను దూరం చేసుకోగలిగాను అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా నా శరీరంలోని ప్రతి అంగం కూడా నేను మరణించిన తర్వాత దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాది నా శరీరంలో ఏ అంగం ఇతనికి ఉపయోగపడుతుందో దాన్ని మీరు తప్పకుండా స్వీకరించవచ్చు, దాన్ని నేను దానం చేస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నేను మరణించిన తర్వాత నేను రాసిన పుస్తకాల ద్వారా చాలా మంది ప్రేరణ పొందాలని, వాటి ఆధారంగా వాళ్ళు జీవించాలని, అది నాకు చాలా తృప్తిస్తుందని కూడా తను చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏం రాశారంటే తను చివరిగా మేధావులు పుస్తకాలు అనే దీనిలో ఒక టాపిక్ కూడా రాయడం జరిగింది. అంటే మేధావులు రాసిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి భావితరానికి చాలా ఉపయోగపడతాయని, ఆ మేధావులు రాసిన పుస్తకాలతోని మన జీవన విధానాన్ని చాలా చాలా వరకు మనం మార్చుకోవచ్చని, మన జీవన గమనాన్ని సక్రమ మార్గంలో నడిపించుకోవచ్చని తను చాలా చక్కగా వివరించడం జరిగింది. తను ఏంటంటే పుస్తకం a good book is a good friend, ఒక మంచి పుస్తకం ఒక మంచి స్నేహితులాగా పనికొస్తుందని కూడా తను ఆ పుస్తకంలో కూడా తను చెప్పడం జరిగింది. అంతేకాకుండా మేధావులైనటువంటి వాళ్ళ పుస్తకాలు కనుక మనం చూసుకుంటే ఏంటంటే తను ఇంకొక విషయం కూడా చాలా గొప్ప చెప్పడం జరిగింది. ఇప్పుడు అంటే ఏంటంటే లుక్ కల్చర్, బుక్ కల్చర్ పోయి ఇప్పుడు కొత్తగా లుక్ కల్చర్ వచ్చింది. అంటే ఏంటంటే కేవలము సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో, టీవీ కానీ, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ ఉన్నాయో వాటికి మాత్రమే చాలా మంది అలవాటు పడ్డారని, అది అంత మంచిది కాదని, దాన్ని విడనాడి బుక్ కల్చర్ని అలవాటు చేసుకోవాలని ఒక గొప్ప మాట తను చెప్పడం జరిగింది. అంతేకాకుండా తను జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ కూడా తను ఎప్పుడు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదని, తను ఇప్పటికీ కూడా తనకు చేతనైనంత సహాయం నేను బతికినంత వరకు ఆ పుస్తకాలు రాస్తూనే ఉంటాను అని చెప్పడం జరిగింది. అది కూడా చాలా గొప్పనైన విషయం అన్నమాట. Thank you very much sir. మీ జీవితం అంటే ఏమిటి అనే తాత్విక గ్రంథము దీని మీద చర్చించడానికి నాకు అవకాశం కల్పించినందుకు సదా మీకు కృతజ్ఞతని. ఈ పుస్తకం కూడా చాలా అద్భుతమైన పుస్తకము, తప్పకుండా చదవాల్సిన పుస్తకం sir. Thank you very much sir.